హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఓల్డ్ సిటీ లాల్ దర్వాజా మహంకాళి బోనాలు ఆదివారం రోజు అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. మరి ఆ వైభవం కూడా మరి ఎంతో అందంగా కూడా అలంకరించారు అమ్మవారి ఆలయాన్ని మాత్రము. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా కూడా చేసినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా మరి లైటింగ్ షోతో కూడా అలాగే కళాకారులతో కూడా ఇక్కడ నృత్యాలు కూడా మరి నిర్వహించబోతున్నారు. అంతేకాకుండా ఇక్కడ సీసీ కెమెరాల ఏర్పాట్లు కావచ్చు, పోలీసుల భారీ బందోబస్తు కావచ్చు, ఎలా ఉంది, భక్తులకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి ఏర్పాట్లు చేశారో మరి మనతో పాటు ఆలయ చైర్మన్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు మహంకాళి బోనాలు లాల్ దర్వాజా ఓల్డ్ సిటీ మహంకాళి బోనాలు అయితే మరి జాతర అంగరంగ వైభవంగా జరగబోతుందని మాకు కూడా అర్థమైపోతుంది. మరి ఏర్పాట్లు ఎలా చేశారు సార్?
లాల్ దర్వాజా బోనాలు 116వ సంవత్సరం. దీని వంశ పారంపరంగా ఇంతకుముందు ఏ విధంగానైతే జరుగుతుండేనో మనం వచ్చే తరాలకు మనం ఆదర్శంగా నిలవాలని మరియు కని విని ఎరగని రీతిలో బ్రహ్మాండంగా ఈ ఊరేగింపు కార్యక్రమం కానీ, మరి పలారం బండ్లు కానీ, మరి బోనాలు కానీ ఇక్కడ జరిగిన విధంగా స్టేట్లో కానీ ఈ ఇండియాలో కానీ ఎక్కడ జరగవు. ఓన్లీ లాల్ దర్వాజా బోనాలు అంటేనే లాల్ దర్వాజా, లాల్ దర్వాజా అంటేనే బోనాలు.
బోనాలు ఇప్పుడు లాల్ దర్వాజా అంటేనే బోనాలు, బోనాలు అంటేనే లాల్ దర్వాజా. అందులో తెలంగాణ స్టేట్ లో మొత్తానికి కూడా ఇక్కడే హైలైట్ జరుగుతుంది అనే విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఎన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
మహిళలకు పిల్లలకు ప్రత్యేకంగా మేము కేర్ తీసుకుంటున్నాం. వాళ్ళకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము అన్ని డిపార్ట్మెంట్ల సహకారం మాకు అందుతుంది. గవర్నమెంట్ కూడా మాకు సహకరిస్తుంది, మాకు పోలీసు వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు. వాటర్ వర్క్స్, ఎలక్ట్రిసిటీ ఏది కూడా మాకు ఇబ్బంది లేకుండా వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్ల వారు కలిసి మేము ముందుకెళ్తున్నాం మేడం.
ఇప్పుడు మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఇప్పటి వరకు కూడా మీరు చెప్పారు, మరి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా మంచి జాగ్రత్తలు తీసుకుంటున్నాము అంటున్నారు. మరి ఈ సంవత్సరం భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా?
లాస్ట్ టైం 18 లక్షలు వచ్చింది. ఈ ఈ ఈ సంవత్సరం మాత్రం ఇంకా 24-26 లక్షల మంది పబ్లిక్ దర్శించుకుంటారు అమ్మవారిని. ఎందుకంటే ఈ ప్రభుత్వము మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించింది కాబట్టి ఇంకా భారీ ఎత్తున ప్రజలు వస్తున్నారు, మాకు వస్తున్నట్టు మా సమాచారం. అయితే భారీ ఎత్తున మేము అలాంటి వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము టేక్ కేర్ తీసుకుంటున్నాం మేడం.
ఇప్పుడు ఆలయ చైర్మన్ గా మీరు ఉన్నారు అంటే అమ్మవారి దర్శనము ఎప్పుడు మీరు చేసుకుంటూనే ఉంటారు. మరి అమ్మవారి మహిమల గురించి మీ మాటల్లో.
అమ్మవారి మహిమలు ఎన్ని అంటే ఒక్కటంటే కూడా చెప్పలేకపోతున్నాం. అందరికీ సమాన దృష్టితో అమ్మవారు ఇంత 116వ సంవత్సరం నుంచి ఈ విధంగా ఈ స్థాయికి ఎదిగిందంటే ప్రజల నమ్మకం ఏదో ఒకటి మహిమ చూపించింది కాబట్టి ఈ విధంగా ఇంతమంది పబ్లిక్, ఇన్ని లక్షల మంది పబ్లిక్ రావడం జరుగుతుంది.
ఇంతమంది పబ్లిక్ వస్తున్నారు అని అంటున్నారు. అమ్మవారి మహిమల గురించి కూడా చెప్పారు. మనం చూసుకున్నట్లయితే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గర జోగినీలకు ప్రత్యేక లైన్ లేదని చెప్పేసి కూడా వాళ్ళు ధర్నాలు చేయడం కూడా చేశారు. అదే విధంగా సికింద్రాబాద్ మహంకాళి బోనాలకి మరి వాళ్ళకు ప్రత్యేక టైమును కేటాయించారు. అలాగే ఇక్కడ ఏమైనా ఏర్పాట్లు చేశారా?
మేము ఆ విషయం కూడా మేము మా కమిటీ సభ్యులందరం చర్చించి నిర్ణయం తీసుకుంటాం. రేపు సాయంత్రం వరకు మేము ఆ నిర్ణయం తీసుకుంటాం మేడం.
అంటే ఇప్పుడు విఐపీలకు, వికలాంగులకు, జోగినీలకు సపరేట్ క్యూ లైన్ అంటూ అలా ఉందా, లేకపోతే అందరితో పాటే భక్తులతో పాటే ఉందంట?
విఐపీలకు మాత్రం ఎమ్మెల్యే ఎంపీస్కు మాత్రం అయితే డైరెక్ట్గా దర్శనం దొరుకుతుంది. మరి మిగతా కామన్ పబ్లిక్ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేము చర్యలు తీసుకుంటాం మేడం. ఈ పోలీసు వారి సహకారంతో మేము ఈ విధంగా ముందుకు పోతున్నాం.
ఇప్పుడు ఇక్కడ మహంకాళి బోనాలకు పోలీసు వాళ్ళ చర్యలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. మేము ఇచ్చిన సూచనల ప్రకారం వాళ్ళు నడుచుకోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా కొన్ని అడ్వైజ్ మాకు ఇస్తున్నారు. మేము ఆ విధంగా కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం.
చూస్తున్నాం కదా. మరి ఇప్పుడైతే మరి మహంకాళి బోనాలకి మరి అందరు కూడా పోలీసుల భారీ బందోబస్తు ఇక్కడే ఉన్నారు. ఆలయ చైర్మన్ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు, కమ్యూనిటీ వాళ్ళు కూడా. ఎందుకంటే ఈ రోజు నుంచే మరి ఆదివారం జరగబోయే బోనాలకైతే మరి అంత సెక్యూరిటీతో ఒకటి కూడా ఏ ఇబ్బంది కలగకుండా, వచ్చే భక్తులకు కూడా ఏ ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు కూడా దగ్గరుండి చేపడుతున్నామని కూడా చెప్తున్నారు. కానీ విఐపీలకు, వికలాంగులకు కావచ్చు, జోగినీలకు వాళ్ళు ప్రత్యేక క్యూ లైన్ పెట్టాలా, ఎలా పంపించాలి, ఎలా ఇబ్బంది కలగకుండా చూసుకోవాలనే వాటిపైన కూడా చర్చలు అయితే జరిపిస్తున్నారు. కానీ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు అమ్మవారి అలంకరణ కావచ్చు, అమ్మవారి ఏర్పాట్లు కావచ్చు, అమ్మవారి బోనాలకు జాతరకు మరి ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటి అనేది కూడా మనం చూస్తున్నాము. ఇక్కడే అమ్మవారి ప్రముఖ ద్వారం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రధాన ద్వారం నుంచే అమ్మవారికి అన్ని బోనాలు కూడా ఇక్కడ నుంచి మరి లోపలికైతే అమ్మవారిని దర్శించుకోవడం కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయబోతారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మహంకాళి అమ్మవారి బోనాల జాతరకి అమ్మవారి గుళ్ళోకి మనము అడుగు పెట్టేశాం. మరి చూడండి ఎంత బాగా పూలతోటి, నిమ్మకాయలతోటి, పూలదండలతోటి కూడా ఇక్కడైతే మరి అందరూ ఇక్కడ అలంకరించడం కూడా జరిగింది, ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భక్తులకు ఇబ్బంది కలగకుండా మరి బారికేడ్లను కూడా ఏర్పాటైతే చేయడం జరిగింది. అమ్మవారిని నిండుగా అలంకరించారు నగలతో. చూసుకుని అక్కడ చూసినట్లయితే పూలదండలతో, నగలతో అమ్మవారిని మనం కూడా ఎంత చక్కగా దర్శించుకోవచ్చు. మరి అదే విధంగా చూస్తున్నాం కదా, ఇక్కడైతే మరి ఇక్కడ నుంచే ఇక్కడ బోనాలు పెట్టే ఇక్కడ బోనాల మెయిన్ గా అక్కడ నుంచి తీసుకొచ్చి అమ్మవారికి చూపించి అమ్మవారికి ఎదురుగా కూడా ఇక్కడ బోనాలు సమర్పిస్తారు. ఇక్కడే బోనం సమర్పించుకొని మొక్కి బోనాలను పెట్టుకొని టెంకాయలు కొట్టుకొని దీపాలు వెలిగించుకొని కూడా భక్తులందరూ కూడా ఎంతో సంతోషంగా కూడా ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ పైన అమ్మవారి రూపాలు ఎన్ని రూపాలు ఉన్నాయో అన్ని రూపాలను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టే ఇక్కడ మరి బోనాలను సమర్పిస్తారు. బోనం అనేది చాలా పవిత్రమైందని కూడా చెప్పుకోవచ్చు. సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసం వచ్చినప్పుడు మరి బోనాన్ని అమ్మవారికి ఇష్టంతో నైవేద్యంగా బెల్లం వేసి పసుపేసి అన్నేసి బోనము వండి మరి యాప కొమ్మలతో అలంకరించి కూడా అమ్మవారికి బోనం సమర్పిస్తే అంత మంచి జరుగుద్ది. సంవత్సరం పొడుగుతో ఉన్న కీడులన్నీ కూడా పోతాయని కూడా నమ్ముతున్నారు. కాబట్టే మరి అమ్మవారికి సంవత్సరానికి ఒకసారి ఆడపిల్ల బోనం నెత్తిన పెట్టుకొని అమ్మవారే కదిలొచ్చినట్టుగా కదిలొచ్చి కూడా బోనాన్ని సమర్పిస్తారు. ఆ బోనాల పండుగ ఇప్పుడు ఓల్డ్ సిటీ లాల్ దర్వాజా బోనాలు మరి ఆదివారం రోజు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ బోనాలకు తగ్గట్టుగానే మరి భక్తుల రద్దీ కూడా ఇప్పుడు కూడా చాలా ఎక్కువగా ఉంది. అదే విధంగా మరి ఎల్లుండి ఆదివారం రోజు జరగబోయే బోనాల రద్దీ ఎలా ఉంటుంది అనేది మనము ఊహించుకోవచ్చు. ఇక్కడైతే ఇప్పుడు మరి చాలా ఘనంగా కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ అమ్మవారు మాత్రము లాస్ట్ ఆదివారం ఆషాఢ మాసం లాస్ట్ ఆదివారం రోజున అమ్మవారికి బోనం నైవేద్యంగా ఎక్కిస్తారని చెప్పుకోవచ్చు. మరి అమ్మవారికి ఎక్కించిన తర్వాతే ఆషాఢ మాసానికి సంబంధించిన బోనాన్ని సమర్పించినాక అన్ని కీడులను కూడా తొలగించే అమ్మవారని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాం కూడా అమ్మవారి రూపాన్ని కూడా ప్రత్యేకంగా అలంకరించి కనిపిస్తుంది. ఎక్కడా చూడని విధంగా కూడా అమ్మవారి రూపం అయితే కనిపిస్తుంది. అమ్మవారు సింహాల పైన కూడా కూర్చొని ఇక్కడ ఆసీనులయ్యారని కూడా మనం చెప్పుకోవచ్చు. మెయిన్ గా అమ్మవారిని అక్కడ మొదట్లో చూసాము మహంకాళిని. మహంకాళి అమ్మవారి తర్వాత మళ్ళీ ఆషాఢ మాసము ఆఖరి ఆదివారము బోనం స్వీకరించి అన్ని కీడులను తొలగించి అమ్మవారిని ఇక్కడ మనం చూస్తున్నాం. మెయిన్ గా లాల్ దర్వాజా ఓల్డ్ సిటీ అమ్మవారు మహంకాళి అమ్మవారి ముందైతే మనం ఉన్నాము. అమ్మవారిని దర్శించుకోవడం అనేది చాలా అదృష్టం అని కూడా మనం భావించవచ్చు. మరి అమ్మవారి మహిమల గురించి ఇక్కడే ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. స్వామి నమస్తే స్వామి. స్వామి, అమ్మవారి మహిమల గురించి ఈ సంవత్సరం ఎలా అమ్మవారి బోనాలు జరగబోతున్నాయి మీ మాటల్లో?
అమ్మవారి బోనాలు చాలా ఘనంగా జరుగుతాయి దేవాలయంలో. లాల్ దర్వాజా మహాకాళి దేవాలయం అంటేనే ఒక ప్రత్యేకత. హైదరాబాద్ పట్టణం అంతా కదిలొస్తుంది ఇక్కడికి ఒక్కసారి. లాల్ దర్వాజాలో బోనాలు అవుతున్నాయంటే ప్రతి కాలనీ వాళ్ళు ఇక్కడికి రావాల్సిందే. అంటే అమ్మవారి యొక్క శక్తి అలా ఆకర్షిస్తుంది అందరినీ. కనుక ఈ అమ్మవారి యొక్క లీలలు అనేవి రోజుకో రకంగా సాగుతూ ఉంటాయి. అమ్మవారు ఎంతో మహిమాన్వితమైన శక్తి కలిగి ఉంది ఇక్కడ. కారణము కంచి పరమాచార్య వారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు వచ్చి అమ్మవారిని స్థాపన చేశారు. వారిని నడిచే దైవం అంటాం వాళ్ళని. మరి అటువంటి వారు వచ్చి అమ్మవారిని స్థాపన చేసినప్పుడు అమ్మవారి యొక్క మహత్యానికి లోటేముంటుంది? కనుక అమ్మవారి లోటు అనేది లేదు ఇక్కడ. అమ్మవారు అన్ని రకాలుగా భక్తులని అనుగ్రహిస్తూనే ఉంది. ఈ సంవత్సరం దేవాలయంలో బోనాల కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. అయితే ఇప్పటిదాకా 8 రోజుల నుంచి అన్ని కార్యక్రమాలు ఘనంగా సాగిస్తూ వస్తున్నాము. మొదటి రోజు అభిషేకము, కలశ స్థాపన, అక్షతార్చన, అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహ స్థాపన, లక్ష బిల్వార్చన, దీపోత్సవము, శాకాంబరి రూపము అమ్మవారిది, లక్ష పుష్పార్చన, కుంకుమార్చనతో ఈరోజు కార్యక్రమాలు అయినాయి. రేపు చండీ హవనం ఉంటుంది. చండీ హవనము తర్వాత అమ్మవారి యొక్క బోనాలను ముఖ్యమైన ఘట్టం ఆదివారం ఉదయాన్నే అమ్మవారికి అభిషేకము, ఆ తర్వాత అమ్మవారికి బోనాల సమర్పణ సాగుతూ వస్తుంటుంది. సాయంత్రం వరకు కూడా బోనాల సమర్పణ జరుగుతూ ఉంటుంది. సాయంత్రం పూట శాంతిని కాంక్షిస్తూ లోకాన్ని బాగు చూడాలని చెప్పి అమ్మవారిని కోరుతూ కళ్యాణోత్సవం నిర్వహిస్తాము. కళ్యాణం తర్వాత 11 గంటలకు దేవాలయాన్ని మూసివేయడం జరుగుతుంది. దేవాలయాన్ని మూసివేసిన తర్వాత సోమవారం ఉదయాన్నే అమ్మవారికి యథావిధిగా కార్యక్రమాలు చేసిన తర్వాత పోతరాజు రావడము, రంగ కార్యక్రమం అంటే భవిష్యవాణి, వీటి తర్వాత అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాన్ని నిమజ్జనం చేయడంతోనే అమ్మవారి యొక్క బోనాల కార్యక్రమాలని ముగుస్తాయి.
స్వామి, మరి ఈసారి భక్తుల రద్దీ ఎలా ఉండబోతుంది స్వామి?
ప్రతి సంవత్సరం భక్తుల రద్దీ పెరుగుతూ వస్తుంది. అయితే భక్తులు రావడం అనేది మాకు ప్రతిసారి ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ దేవాలయంలో పెద్దగా వసతులు అనేవి లేవు, చిన్న దేవాలయం మాది. కానీ పిట్ట కొంచెం కూతగనంలాగా అమ్మవారి దర్శనానికి లక్షలాదిగా వస్తుంటారు. ఎంతసేపు అయినా లైన్లో నిలబడతామంటారు, కానీ ఎవరు ఏ ఇబ్బందులు పడరు. అంటే వారి యొక్క ఓపికకు పరీక్షగా అమ్మవారి ఇక్కడ పరీక్షిస్తుంది. కానీ అమ్మవారిని దర్శించిన తర్వాత వాళ్ళు ఎంత కష్టపడ్డారో అంతా మర్చిపోయి సంతోషంగా ఇంటికి పోతారు.
Thank you Swami, thank you. ఎందుకంటే మరి తెలంగాణ రాష్ట్రంలోనే అన్ని చోట్ల కంటే ఇక్కడ ఓల్డ్ సిటీ మహంకాళి అమ్మవారి బోనాలు అంటే చాలా ప్రత్యేకము, చాలా గొప్పవని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అమ్మవారి మహిమల గురించి కూడా మాకు చెప్పినందుకు చాలా చాలా ధన్యవాదాలు మీకు. చూస్తున్నారు కదా, మరి అమ్మవారి మహిమల గురించి ప్రధాన అర్చకులు గారు కూడా చాలా గొప్పగా చెప్పారు. అందుకే లాల్ దర్వాజా అమ్మవారి బోనాలంటేనే, మహంకాళి బోనాలంటే చాలా అంగరంగ వైభవంగా అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా గొప్పగా కూడా జరగబోతున్నాయి. భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా పెరగబోతుంది. మరి ఆదివారం రోజు జరగబోయే మహంకాళి అమ్మవారి బోనాలలో మళ్ళీ కలుసుకుందాము. చూస్తూనే ఉండండి టీవీ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.